కుషన్ ఏర్పాటు చేయకపోవడం వల్ల ఆ నీళ్లు పై పై నుంచి వచ్చే నీళ్లు కింద కురిచింతల కింద దిగువన వచ్చే నీళ్లు ఈ రెండు నీళ్లు కలిసి ఒక ప్రళయంగా ఏర్పడి చివరికి బుడమేరును కూడా కృష్ణానదికి పోవాల్సిన బుడమేరును కూడా తన ఇంటిని రక్షించుకునేందుకు బుడమేరులో కూడా అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రజలకు నోటీస్ ఇవ్వకుండా ప్రజలకు సమాచారం ఇవ్వకుండా గోడమేరులో గేట్లను కూడా విజయవాడ విజయవాడలోకి నేను పూర్తిగా పంపించడం జరిగింది నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు చేసిన ఈ దుశ్చర్యకు చంద్రబాబు నాయుడు చేసిన ఈ తప్పుడు పనికి ఏకంగా అరవై మంది పై పైచెరుపు చనిపోయినారు ఇంకా ఇంకా ఎక్కువ మంది చనిపోయి ఉండొచ్చు రిపోర్టు వస్తూ ఉన్నాయి ఈ అరవై మంది ఇంతకుముందు ఎప్పుడైనా తుఫాను వచ్చినప్పుడు అరవై మంది చనిపోయిన ఘటన ఎప్పుడైనా మనం చూసామా అరవై మంది ఏకంగా పైన పైన మనుషులు చనిపోతే ఇది చంద్రబాబు చంద్రబాబు నాయుడు చేసిన తప్పిదం కాదా చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్ట చంద్రబాబు నాయుడు గిరి మీద చంద్రబాబు నాయుడు గారి మీద నెగ్లిజెన్స్ కేసు అనేది ఎందుకు నమోదు చేయకూడదు అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి వల్ల అరవై మంది చనిపోయిన తర్వాత ఫట్ ఫటకుషన్ పెట్టకపో పెట్టుకోకుండా పెట్ట పెట్టకపోవడం వల్ల రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేయకపోవడం వల్ల ఈ రోజు ఉన్నారు లూటీ చేశాడో మళ్ళీ తిరిగి అదే విధంగా ప్రజలను మభ్య పెట్టాలనేటువంటి మాయి చేయాలనేటువంటి ఆలోచనతో మళ్లీ అదే అసత్యాలు అదే అబద్దాలు ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఏదైతే ఈరోజు విజయవాడ నగరాన్ని ముంచేసినటువంటి బుడమేరు పాపం నీది కాదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని సూటిగా అడుగుతూ ఉన్నా ఎందుకంటే ఏదైతే ఈ యొక్క బుడమేరుకు సంబంధించి ఆ రోజు మరి ప్రధానంగా వెలగలేరు దగ్గర నుంచి హెడ్ లెగ్యులేటర్ దగ్గర నుంచి మరి కృష్ణానదికి పదకొండు కిలోమీటర్లు ఏదైతే ఉందో ఆ బుడమేర్ని డైవర్షన్ ఛానల్గా ఆ రోజు కేవలం ఒక ఐదు వేలు ఆరు వేలు కీసుక్కులకు మాత్రమే మార్గం ఉన్నటువంటి ఆ డైవర్షన్ ఛానల్ ని ఇటువంటి ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయనేటువంటి ఆలోచనతోటి పోలవరం రైట్ మెయిన్ కెనాల్ మరి నీరంతా కూడా ఈ డైవర్షన్ ఛానల్ ద్వారానే ఇప్పుడు పట్టిసీమ నీరు ఎట్లా పోతుందో ఆ మాదిరిగానే రేపు భవిష్యత్తులో పోలవరం రైట్ మెయిన్ కెనాల్ నీరు కూడా మరి డైవర్షన్ ఛానల్ ద్వారానే మరి కృష్ణానదికి పవిత్ర సంఘం ద్వారా చేరాలనే ఉద్దేశంతో మరి ఏదైతే ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్లు నీరు సామర్థ్యం కలిగేటువంటి విధంగా ఆ బుడవేరు ఎక్స్ట్రా ఏదైతే డైవర్షన్ ఛానల్ ని ఎక్స్టెన్ చేయడానికి అదేవిధంగా ఏదైతే లైనింగ్ చేయడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో మరి ఆయన నిజంగా నాలుగు వందల అరవై నాలుగు కోట్లు ఏదైతే జివో నెంబర్ సిక్స్ త్రీ ఎయిట్ ఆరు వందల ముప్పై ఎనిమిది జివో తోటి రెండు వేల పద్నాలుగు తొమ్మిది పది రెండు వేల పద్నాలుగు సంవత్సరం నాలుగు వందల అరవై నాలుగు కోట్లు ఏదైతే లైనింగ్ కి అదేవిధంగా ఎక్సన్స్ కి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణమే ొడమేయర్ ని ఎక్స్టెన్షన్ చేయాలి అనేటువంటి ఆలోచనతో ఆ రోజు జివో ఇచ్చి టెండర్లు పిలిచి మూడు ఏజెన్సీలు వచ్చి ఆ రోజు ఐదు సంవత్సరాల్లో మరి డెబ్బై ఎనభై శాతం పనులు చేస్తే మిగిలినటువంటి బ్యాలెన్స్ పనులు కూడా మరి ఆ రోజు పదమూడు మరి ఏదైతే మూడు రెండు వేల పంతొమ్మిది మరొక రెండు వందల యాబై ఐదు కోట్ల రూపాయలు అంటే ఇంకా బ్యాలెన్స్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చేయాలనే ఉద్దేశంతో మళ్లీ మరి ఏదైతే ఆ రోజు రెండు వందల యాబై రెండు వందల ఆరు కోట్లకు మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో బ్యాలెన్స్ వర్కులకు కూడా మరి జీవో ఇచ్చి టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్లు ఇచ్చాం మరి నేను అడుగుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డిని మరి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఐదు సంవత్సరాలలో మరి కనీసం ఎందుకు ఒక్క అద్దు రూపాయ పని ఆ యొక్క డైవర్షన్ ఛానల్లో చేయలేదు నీ ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క తట్ట మట్టి ఆ బుడమేర్లో ఎందుకు పని చేయలేదు ఒక్క అరబస్తా సిమెంట్ ఎందుకు ఆ డైవర్షన్ ఛానల్లో చేయలేదు అంటే ఐదు సంవత్సరాల్లో ఏదైతే ఆ బ్యాలెన్స్ పనులు నువ్వు కొత్తగా నిధులు తీసుకురావకర్లా కొత్తగా శాంక్షన్ ఇవ్వకర్లా చంద్రబాబు నాయుడు గారు ఎనభై శాతం ఏదైతే ఆ డైవర్షన్ ఛానల్ బుడమేర్లో చేశారో ఆ మిగిలిన బ్యాలెన్స్ పనులు నీ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసి ఉండి ఉంటే ఈ రోజు ఆ బుడమేరు ఏదైతే డైవర్షన్ ఛానల్ ఆ లైనింగ్ పూర్తయి ఉంటే ఈవేళ గండ్లు పడి ఉండేవి కాదు కదా అక్కడ గండ్లు పడకుండా ఉంటే ఈ రోజు విజయవాడ సిటీ మునిగి ఉండేది కాదు కదా అంటే ఈ రకంగా విజయవాడ పట్టణాన్ని నీ చేతకాని తనంతో నీ అసమర్థతో ముంచేసినటువంటి పాపం నీది కదా ఏ ముఖం పెట్టుకుని మళ్లీ నువ్వు బుడమేరు గురించి మాట్లాడుతున్నావని చెప్పి